నమస్తే, welcome to A P news. Chittoor జిల్లాలో మిషన్ వాత్సల్య పథకం రెండు శిశు విహార్ ఒకటిలో ఖాళీ పోస్టుల భర్తీకి అర్హులు దరఖాస్తు చేసుకోవాలని ICDS PD వెంకటేశ్వరి తెలిపారు. అభ్యర్థులు ధృవీకరణ పత్రాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోతో H T T P S dot Chittoor dot A P dot government dot in website ద్వారా దరఖాస్తు పూర్తి చేసి పదవ తేదీలోపు కలెక్టరేట్లోని ఐసిడిఎస్ కార్యాలయంలో సమర్పించాలన్నారు.
డి వెంకటేశ్వరి. నేను District Women and Child Welfare Empowerment Officer, ఇప్పుడు డెసిగ్నేషన్ ఏపీడీ కేడర్ అండి. అయితే ఇదివరకు పీడీ అని ఉండేది. ఇప్పుడు మనకి జిల్లా బైఫర్కేషన్ తర్వాత డెసిగ్నేషన్ డిడబ్ల్యూ సిడబ్ల్యూఈఓగా జాయిన్ అవ్వడం జరిగింది. ఆ, నా సర్వీస్ అంతా విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో చేశాను. అలాగే ఏలూరులో కూడా డిడబ్ల్యూసిడబ్ల్యూఈఓ ఒక టూ మంత్స్, అలాగే విశాఖపట్నంలో ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ చేయడం జరిగింది. నెక్స్ట్ నేను కోనసీమలో సిడిపిఓగా చేసి, ఆ, పి గన్నవరం ప్రాజెక్టులో, అక్కడి నుంచి ప్రమోషన్ మీద ఇక్కడికి రావడం జరిగింది. త్రీ ఇయర్స్ అయిపోయింది. సిడిఎస్లోనే థర్టీ త్రీ ఇయర్స్ కూడా నేను సర్వీసు కొనసాగించడం జరిగింది. చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంటే ఉమెన్, చిల్డ్రన్ ఇష్యూస్ మీద మనం చేయడం జరుగుతుంది. దాంట్లో I C D S one of the part. ఆ పార్ట్ ఏంటంటే, ఇప్పుడు సక్షం మ్, అంగన్వాడీ టూ పాయింట్ జీరో అని పేరు మార్చడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి. ఈ సక్షం అంగన్వాడీ సెంటర్స్లో మనం ఆ, తల్లి బిడ్డల న్యూట్రిషనే కాకుండా వాళ్ళకి ఏ విధంగా మనం ఈ గ్రోత్, మా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ మీద ఎటువంటి కేర్ తీసుకోవాలి, న్యూట్రిషన్ విషయాల మీద ఎటువంటి కేర్ తీసుకోవాలని మీద అంగన్వాడీ వర్కర్స్కి, సూపర్వైజర్స్కి అందరికీ కూడా ట్రైనింగ్స్ ద్వారా తెలపడం జరిగింది పడాయిబి ప్రోగ్రాంలో. నెక్స్ట్ దీంట్లోనే పోషణ్ వాటికాసు అని కిచెన్ గార్డెనింగ్ డెవలప్ చేసి, దాంట్లో వచ్చిన కూరగాయల, ఆకుకూరలు వాళ్ళకి హాట్ కుక్డ్ ఫుడ్లో వినియోగించడం, అలాగే గర్భవతులకి, బాలింతలకి కూడా డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్పి ఎనిమిది వందల పద్నాలుగు సెంటర్లు మన జిల్లాకు గాను శాంక్షన్ అయ్యాయి. అది కూడా కంప్లీట్ చేసుకున్నారు. నెక్స్ట్ అలాగే అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, స్కూల్లో పిల్లలకి ఆడుకోవటానికి, అలాగే కూర్చుని వాళ్ళు చదువుకోవటానికి కూడా రౌండ్ టేబుల్స్, చైర్స్, అలాగే ఆట వస్తువులు కూడా, గ్రీన్ బోర్డు, నెక్స్ట్ కా ఈ డోర్ మ్యాట్స్ ఒక అల్మారా చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వా రై ఇంకొకటి ఏంటంటే, సక్షంలో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ కూడా ఎనిమిది వందల పద్నాలుగు సెంటర్లకు శాంక్షన్ అయి ఉన్నాయి. అది వర్క్ జరుగుతూ ఉంది. ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ వలన గ్రౌండ్ లెవెల్ వాటర్ అనేది మనకి ఎక్కువగా వినియోగంలోకి మనకి అవకాశం వస్తుంది కాబట్టి దాన్ని మనం ఎనిమిది వందల పద్నాలుగు సెంటర్లో కనుక ఆర్డబ్ల్యూఎస్, హౌసింగ్, పి అలాగే ఈ అదర్ ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా స్కూల్, అంగన్వాడీస్ ఫెసిలిటీస్లోని టాయిలెట్, డ్రింకింగ్ వాటర్ కూడా ఈ రెండు డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుని వర్క్ చేయించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ అది కూడా కంప్లీట్ అయిపోయింది. మన ఫిబ్రవరి ఫిఫ్టీన్త్కి కలెక్టర్ గారు కంప్లీట్ చేయమని కన్వర్జెన్స్ మీటింగ్లో వారికి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ ఇద్దరికి కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇంకొక ఇష్యూ చూస్తే I C P S, Integrated Child Protection Unit, దీన్ని ఇప్పుడు మిషన్ వాత్సల్యగా పేరు మార్చడం జరిగింది. దీంట్లో డీసీపీ యూనిట్ ఉంటుంది, డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్. దాంట్లో D C P O, L P O, P O, I C P O, N I C, social worker, social counsellor ఇలాగా ఉండడం జరుగుతుంది. వీళ్ళు మన సొసైటీలో జరుగుతున్న ఈ చైల్డ్ అబ్యూస్ కానీ, child atrocities, child trafficking, child begging, ఇలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఈ ఫీల్డ్లోని వాళ్ళు అవేర్నెస్ ఇవ్వడం ఒకటి, ఎక్కడైనా ఉంటే వెంటనే అటెండ్ అయ్యి వాళ్ళు రెస్క్యూ చేయడం, నెక్స్ట్ షెల్టర్ హోమ్స్కి అదర్ లైన్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుని like labour department, education department, health department, police department వీళ్ళందరితో కోఆర్డినేట్ చేసుకుని రెగ్యులర్గా కూడా ఈ ఇష్యూస్ అన్నీ ఐడెంటిఫై చేసి షెల్టర్ హోమ్స్కి, సీ చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్కి కూడా కలెక్టర్ గారు దీనికి చైర్మన్ కాబట్టి కలెక్టర్ గారు ఆర్డర్స్తో మేము పంపించడం జరుగుతుంది. అలా.